లోకేష్ గారు పాదయాత్రలో ఇక్కడంతా కూడా రెడ్ బుక్లో రాసుకున్నాను, ఇక్కడ అవినీతి జరిగింది, సిలికా అయితేమి, క్వార్ట్జ్ అయితేమి, పల్స్పర్ అయితేమి అన్నీ కూడా దోచేశారు, వీళ్ళందరి ముందు దిగడ సంపాదించినటువంటి సొత్తునంతా కూడా మేము తిరిగి రాబడతాం, వాళ్ళందరినీ జైలుకు పంపిస్తామని చెప్పారు. ఏ ఒక్కరి మీద కూడా కేసులు కట్టకపోగా ఆ పార్టీలో ఎవరైతే ఈ దోపిడీని చేశారో వాళ్ళనే మళ్ళీ తెలుగుదేశంలో తీసుకుని వాళ్ళ చేత మళ్ళీ అదే మాదిరిగా అక్రమ మైనింగ్ చేపడుతూ ఉన్నారు. ఇది దుర్మార్గం. ఇది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ దీనిపైన పోరాడుతూనే ఉంది. బ్రిటిష్ వారు ఆనాడు కాలంలోనే సైదాపురం మండలంలో ఉన్నటువంటి సంపద దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు సంపద ఉంది ఇక్కడ. కాబట్టి ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో చేర్చడం జరిగింది. ఆ రోజే పటంలో కూడా సైదాపురం మండలం లేకుండా చేసేటువంటి పరిస్థితిని ఈ దుర్మార్గులు తీసుకొస్తున్నారు. వీళ్ళందరూ కూడా గమనిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, ప్రతిదానికి నేనున్నాను, అవినీతిని అడ్డుకుంటారని. కానీ ఎక్కడున్నారు మీరు? ఈ మాదిరి అక్రమ మైనింగ్ దోచేస్తూ ఉన్నారు, మీరు రండి సైదాపురం మండలం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మేము ఈ అక్రమ మైనింగ్ మళ్ళీ తెరదీసినటువంటి పరిస్థితుల్లో మా అధ్యక్షురాలతో నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాను. అక్రమ మైనింగ్ని ఆపకపోతే మేము కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో ప్రజలు మీకు అందరూ కూడా బుద్ధి చెప్పబోయేటువంటి పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.